ಎಲ್ಲರೂ ನಿಂತುಕೊಳ್ಳಿ. ನಿಮಗೇನೋ ಇದೆ. ನಿಮಗೇನೋ ಇದೆ. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి జర్నిస్ట్ సోదరులకు సీనియర్ జర్నలిస్టులకు నా నమస్కారం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం మీరు చూస్తూ ఉన్నారు నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ మేము కూర్చోలేదా మనం మా అబ్బుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటోను మరియు గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పునిజల పవన్ కళ్యాణ్ గారి ఫోటోను వాటికి సంబంధించిన సచివాలయంలో పెట్టడానికి ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులు జనసేన నాయకులు కలిసి వెళ్తే మీరు చేసి హందామా అంతా ఇంత కాదు అసలు సచివాలయం అనేది ప్రజలకు సర్వీస్ ఇచ్చే ఒక వ్యవస్థ అనుకున్నారా లేదంటే మీరు పర్సనల్ ఆఫీస్ అని అనుకున్నారా హోటల్ పెట్టనివ్వని అంటారా హోటల్ పెట్టనివ్వను అని చెప్పి కాకుండా ఏడి కార్డు యూజ్ చేసి మీరు సిఏ గారికి ఫోన్ చేసి ఏడ్చుకుండా టీడీపీ నాయకులు దాడి చేశారని డ్రామా క్రియేట్ చేశారు మీరు నలభై సంవత్సరాల ఉన్న వ్యక్తి ఒక మచ్చలేని వ్యక్తి ఎందు ఫారు గారిని పట్టుకొని మీ ఎమ్మెల్యే పిచ్చుకొని రాకమంటామన్నా అంటే ప్రోటోకాల్ కావాలి ప్రోటోకాల్ కావాలంటే గౌరవ ముఖ్యమంత్రి కంటే ఇప్పించిన ప్రోటోకాల్ గౌరవ డిప్యూటీ మంత్రి కంటే ఇప్పించిన ప్రోటోకాల్ గౌరవ ఎమ్మెల్యే గారించిన ప్రోటోకాల్ అంత పెద్ద ప్రోటోకాల్ అనుకుంటున్నావు అసలు నీ స్థాయి ఏంటి నీ స్థాయి చంద్రబాబు నాయుడు గారి ఫోటో తీసేయమని అనే స్థాయి అనుకుంటున్నారా కళ్యాణ్ గారి ఫోటో తీసే స్థాయి మీది డెబ్బై సంవత్సరాలు వాడి పట్టుకొని అని మీద మాట్లాడుతామంటాను మీ దంతాలు ఏంటిది నీతో కమిషనర్ గారితో ఉన్నటువంటి నువ్వు చేసిన గొడవలు ఏంటివి మీకున్న మిస్అండర్స్టాండింగ్ చేయో ఇవన్నీ మా ప్రజలకు అందరికీ తెలుసు ఇంకా నువ్వు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రభుత్వం ఉందని అనుకుంటున్నావా నేను ఏ రోజు నామవచనంతో ఎవరిని మాట్లాడలేదు ఇప్పటివరకు చాలా గౌరవించి మాట్లాడుతున్నాను బీయింగ్ గవర్నమెంట్ సర్వెంట్ మీరు ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు ప్రజలకి సేవ చేయడానికే ప్రజలు ఎన్నుకున్నారు మీ దందాలు పవన్ కళ్యాణ్ గారిని ఫోటో పెట్టిన చంద్రబాబు నాయుడు గారిని ఫోటో పెట్టిన ఇవ్వను పోయి మీ ఎమ్మెల్యే పిచ్చుకుంటారు అప్పు అంటే ఇక్కడ ఏం అంతా చూస్తా ఊరుకుంటా ఉన్న ఉన్నారు ఇంకా మీరు అదే హయాంలో ఉన్నట్టుగా ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమని అనుకుంటా ఉన్నారు ఉన్నారు రాష్ట్ర ప్రజలు గట్టిగా బలంగా ఉద్దేశాలు చెప్పేసినారు మీరేందో మీ వాటితో మీ వాటిలో చూసుకోండి కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని అంత స్థాయి మీది కాదు జనసేన పార్టీ నుంచి నంజా జనసేన పార్టీ నుంచి తీవ్రంగా హెచ్చరిస్తున్నాను నేనైతే ఇంకొకసారి మీరు లేడీ దాటి ఉపయోగించి ఏడ్చి గ్రామం క్రియేట్ చేసి అక్కడ ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకుడిని కూడా అమ్మనాభూతులు బండిపోతులు తింటారంట మీరు పైగా మీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి సంబంధించిన వ్యక్తులు మున్సిపల్ చైర్పర్సన్ పైన దాడి అని ఫేక్ ఫేక్ పోస్టులు పెట్టిస్తారు మీరు ఫేక్ అని ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలియజేసేస్తారు రుజువు అయిపోయింది మళ్ళీ ప్రజలకు ఏదో సేవ చేస్తున్నాయేమో లేకపోతే ఇది నా ఆఫీసు అని దందా చేస్తే ఇంకో ఊరుకు ఉండదు తస్మాత్ జాగ్రత్త జనసేన పార్టీ నుంచి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం మీరు తస్మాత్ జాగ్రత్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి